ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అవకతవకలు జరిగాయని, ఇందిరమ్మ కమిటీ సభ్యులు డబ్బులు వసూలు చేసి ఇండ్లు మంజూరు చేశారని, మరియు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశారని కొన్ని నిరాధారమైన, ఆధారాలు లేని, అంటే అక్కస్తోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వీళ్ళకు మంచి పేరు వస్తుందని అక్కస్తోటి కొన్ని తప్పుడు విషయాల విషయంలో ఈరోజు ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అట్టి విషయం మీద మేము వాస్తవానికి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు వాళ్ళ ధర్నా డిస్టర్బ్ చేస్తామని రాలే. అన్ని గ్రామాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ విషయాన్ని తెలుసుకొని ఇట్లా ఎందుకు ఈయన ఇట్లా చేస్తుండు, వాళ్ళు 10 సంవత్సరాల ఉండి కూడా ఒక ఇల్లు ఇయ్యలేని ఈ రసమయి బాలకిషన్ ఇట్లా కష్టపడి పనిచేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తల మీద ఎందుకు తప్పుడు వార్తలు చేస్తుండు, కవ్వంపల్లి సత్యనారాయణ ఎందుకు తప్పుడు వార్తలు రాస్తుండు, చెప్తుండు అనే ఉద్దేశం కొద్దీ ఇలా లబ్ధిదారులే మా దగ్గరికి వచ్చి మీరు మా వెంట రండి, మేము అడుగుతాం రసమయి బాలకిషన్ అసలు ఎందుకు ఇట్లా చేస్తుండు, మరి మేము ఎవరికి డబ్బులు ఇచ్చినాం అని చెప్పేసి వాళ్ళే స్వయంగా మమ్మల్ని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సరే, మేము వచ్చిన తర్వాత మేము పక్కకే ఉన్నాం. లబ్ధిదారులు ఆ రసమయి దగ్గరకు పోయి మాట్లాడదామనే ఉద్దేశం కొద్ది వెళ్తే ఇక్కడ ఉన్న పోలీసులు వారిని అక్కడ పోనీయకుండా అడ్డుకొని మహిళలను చూడకుండా, సరే మమ్మల్ని అంటే అరెస్ట్ చేసిళ్ళు, మహిళలను చూడకుండా కూడా లబ్ధిదారులను పోలీసు వాహనంలో తీసుకెళ్లడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు, మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, మీరు ప్రతి గ్రామానికి రండి, మేమందరం రచ్చబండ ఏర్పాటు చేస్తాం, లబ్ధిదారులతో రచ్చబండ ఏర్పాటు చేస్తాం, ప్రతి లబ్ధిదారు ఇంటికి మిమ్మల్ని తీసుకొని పోతాం. ఆడ ఎవరికి వచ్చిన ఇండ్లు నిజమైన లబ్ధిదారులకు వచ్చినాయా, లేకుంటే మీరు గతంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు 3-3 లక్షలు అని చెప్పేసి కొన్ని కాగితాలు ఇచ్చిళ్ళు, మరి అట్లా ఇట్లా మేము ఇచ్చినామా? మీరు ఒకసారి వస్తే ఊరూరికి తిరిగి రండి, మీరే స్వయంగా మీకు స్వాగతం పలికి తీసుకొని పోతాం. అట్లా అంటే ఇట్లాంటి అంటే తప్పుడు వార్తలు ఇచ్చి జనాలను తప్పుదోవ పట్టించడం కాదు. నువ్వు నిజమైన నాయకుని, నువ్వు ఒక 10 సంవత్సరాలు ఇక్కడ నువ్వు చేసినావు, నువ్వు ఎన్ని ఇళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినావు నువ్వు ఒకసారి చెప్పు. మీ నాయకుడు కట్టించిండా, మీరు కట్టించిండా, ఎవరు కట్టిందా చెప్పు. అంతేగాని ఇలాంటి తప్పుడు వార్తలు చేసి ఏదో సరే ఓనాడు మార్చిలో ఒక అంటే నెలకు ఒకసారి వచ్చి ఏదో ఒకటి చేయాలా నేను, లేకుంటే జనాలు నన్ను మర్చిపోతారనే ఉద్దేశం కొద్దీ ఏదో ఒకటి చేసుకున్నా నువ్వు కంప్లీట్ గా ఫెయిల్ అవ్వడు తప్ప నీకు పాస్ మార్కులు ఇదివరకు కూడా పడలేదు, పడేవి కూడా. ఎందుకంటే పారదర్శకంగా లబ్ధిదారులు బాయప్త చెప్పిండు మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు బాయప్త చెప్పిండు. మన దగ్గర 42,000 లబ్ధిదారులు ఉన్నారు. దానికి కారణం ఎవరు? నువ్వు గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినావు. ఆ 10 సంవత్సరాల పరిపాలన నువ్వు కొంతమందికి ఇచ్చేదంటే ఈ రోజు లబ్ధిదారులు తగ్గురు. అయినా నువ్వు ఇయ్యకుండా ఈ రోజు వారిని మోసం చేసి ఈ రోజు ఇంతమంది లబ్ధిదారులు తయారు చేసినావు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రతి లబ్ధిదారునికి విడతల వారీగా ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఖచ్చితంగా ఇస్తాం. అసలు నీకు ఇంకో సొయ్యి లేదు. మీ టీఆర్ఎస్ లో కూడా మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మాకు అదే దురుద్దేశం ఉంటే మేము పార్టీల పరంగా ఆలోచించే ఉంటే మేము అట్లా ఇచ్చేవాళ్ళం కాదు. అయినా కూడా.